మనం Darpalli mandal model school principal Rajendra Saheb గారితో ఉన్నాము. ఈ స్కూల్ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్, నా పేరు రాజేంద్ర సాహెబ్. నేను గత రెండు వేల పదమూడు సంవత్సరం నుంచి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించాను. అప్పటి నుంచి ఈ బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
ఈ మోడల్ స్కూల్ స్ట్రెంత్ ఎంత సార్?
మనం ఆ మోడల్ స్కూలు స్కూలు మరియు కాలేజ్ రెండు కలిపి ఏడు వందల ముప్పై నాలుగు సార్.
మోడల్ స్కూల్లో గవర్నమెంట్ ఫ్యాకల్టీ ఎంతమంది ఉన్నారు? కాకుండా ఈ వీవీలు కూడా తీసుకుంటారు కదా, ఆ వీవీలు ఎంతమంది ఉన్నారు? వీవీల్ని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటున్నారు?
మన మోడల్ స్కూల్ దర్పల్లిలో పదహారు మంది రెగ్యులర్ ఫ్యాకల్టీస్ ఉన్నారు సార్. వారితో పాటు నలుగురు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ మరియు ఐదు హెచ్బిటీస్ అంటారు సార్, అవర్లీ బేస్డ్ టీచర్స్ ఉన్నారు. వారిని ఎంపిక ప్రక్రియ ద్వారా రెండు మూడు సంవత్సరాల క్రితము తీసుకోవడం జరిగింది. ఇంటర్వ్యూ ఆధారంగా వాళ్ళ మార్క్స్ ఆధారంగా తీసుకోవడం జరిగింది.
పోయిన అకాడమిక్ ఇయర్ కాను టెన్త్ క్లాసు అటు ఇంటర్ రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి?
సార్? టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వచ్చేసరికి మనకు తొంభై తొమ్మిది శాతం ఉంది సార్. మరియు ఇంటర్మీడియట్కి మనకు ఎనభై ఏడు శాతము పాస్ పర్సంటేజ్గా ఉంది
అంటే కాలేజు ఇటు స్కూలు అన్నిటినీ బ్యాలెన్స్డ్గా మీరు చూసుకుంటున్నారు కదా, ఎట్లా బడనే బడన్ ఏమన్నా తీసుకుంటున్నారా?
సార్. వాస్తవానికైతే కాలేజు స్కూలు రెండింటినీ అడ్మినిస్ట్రేట్ చేయడం అనేది కొద్దిగా బడంతో కూడిన వ్యవహారమే, కానీ అది మన బాధ్యతగా తీసుకొని మేము నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఫ్యాకల్టీ ఎట్లా చెప్తా ఉన్నారు? ఫ్యాకల్టీ అంటే పిల్లలకు బోధి ఎట్లా బోధిస్తూ ఉన్నారు? వాళ్ళకి కరెక్ట్గా అర్థమయ్యేటట్టు బోధిస్తూ ఉన్నారు?
ఫ్యాకల్టీ మన దగ్గర నిష్ణాతులు ఉన్నారు సార్. వాళ్ళు ఆల్రెడీ మనకు కార్పొరేట్లో ఒక పది పన్నెండు సంవత్సరాలు చేసిన తర్వాత ఇక్కడ మనకు జాయిన్ కావడం జరిగింది. కాబట్టి వారు పిల్లలకు అర్థమయ్యే విధంగా ఈవెన్ మనకు డిజిటల్ మోడ్లో కూడా, ఎందుకంటే కయాను ఇతరత్ర పరికరాలు ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించుకొని పిల్లలకు అర్థమయ్యే రీతిలో తెలపడం జరుగుతుంది సార్.
ఈ మోడల్ స్కూల్లో ఈ చదువు విద్యనే కాకుండా ఎక్స్ట్రా కో కరికులం యాక్టివిటీస్ ఏమన్నా చేపిస్తున్నారా? చేపిస్తే వాళ్ళకి ఏమన్నా అవార్డ్స్ వచ్చాయా?
సార్, విద్యతో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ కూడా మోడల్ స్కూల్లో అంతర్భాగంగా జర జరపడం జరుగుతుంది. మాకు స్పోర్ట్స్కి సంబంధించిన కానీ నేషనల్లో ఒక ఇద్దరు పిల్లలు, హాకీలో ఒక అబ్బాయి, తర్వాత సో అథ్లెటిక్స్లో ఇంకొక అబ్బాయి అమ్మాయి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ కో కరికులర్ కూడా రెగ్యులర్ కరికులర్ యాక్టివిటీస్తో మేము ప్రాధాన్యత ఇస్తున్నాం సార్.
అంటే అవార్డ్స్ ఏమన్నా వచ్చినాయా సార్ ఇప్పుడు?
ఈ నేషనల్లో వాటిలో సెలెక్ట్ కావడం జరిగింది సార్. డిస్టిక్లో కూడా మనం రెగ్యులర్గా వెళ్ళడం జరుగుతుంది సార్.
ఈ క్రెడిట్ అంతా పీఈటీదేనా సార్?
ఖచ్చితంగా సార్, ఫ్యాకల్టీ మరియు పీఈటీ వారందరూ కూడా కృషి చేస్తేనే, దాంతోపాటు విద్యార్థులు కష్టపడితే ఈ రిజల్ట్ ఫలితం అనేది సాధ్యం సార్.
ఎట్లా సహకరిస్తున్నారు సార్ విద్యార్థులను? ఎట్లా సహకరిస్తున్నారు మీకు విద్యార్థుల నుంచి? అంటే చెడు మంచి ఎట్లా గ్రహిస్తున్నారు?
అంటే ఈరోజు రేపు విద్యార్థులు అవేగేషన్స్ రకరకాలుగా ఉన్నాయి. వాటిని మనం అధిగమించడానికి ఈ పీటీఏ మీటింగ్ ద్వారా, అంటే పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా నిర్వహించి పేరెంట్స్ దృష్టికి వాటిని తీసుకువెళ్ళి మేము వాటిని సవరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. పేరెంట్స్ మాకు సహకారం అందిస్తున్నారు సార్. అడపాదడప ఒకటి రెండు శాతం తప్ప మిగతా అంతా కూడా సహకారం అందిస్తున్నారు. వారి సహకారంతో పిల్లలను తీర్చిదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఏమంటున్నారు సార్ ఈ మీటింగ్ పెట్టినప్పుడు, పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు పేరెంట్స్ ఎట్లాంటి సమస్యలు లేవని చెప్తున్నారు?
సార్, పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టినప్పుడు ఎక్కువగా పేరెంట్స్ వ్యక్తపరిచిన విషయం ఏంటంటే, పిల్లవాడు ఇంటికి వచ్చిన తర్వాత చదవడం లేదు, తర్వాత ఫోన్ తీసుకుంటున్నాడు అన్నప్పుడు మేము వారి బాధ్యతను కూడా గుర్తు చేస్తున్నాం. మీరు ఇంటి దగ్గర వచ్చిన తర్వాత మీరు చూసుకోవాలి, స్కూల్లో ఉన్నంత వరకు మేము చూసుకుంటాము అని చెప్పి వాటిని అధిగమించడానికి పిల్లవాడికి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది సార్. ఆ పిల్లల కౌన్సిలింగ్ ద్వారా మనకు ఎయిటీ పర్సెంట్ మార్పు అనేది వస్తుంది సార్.
ఒక కార్పొరేట్ స్థాయికి, స్థాయి కాలేజీలకు, స్కూళ్ళకు ధీటుగా మీ స్కూల్ పనిచేస్తా, మీ మోడల్ స్కూల్ పనిచేస్తూ ఉందని తెలుపుతా ఉన్నారు. ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
సార్, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల పదమూడులో మన మన్మోహన్ సింగ్ హయాంలో స్థాపించబడిన ఈ మోడల్ స్కూల్ అన్నీ కూడా అధ్యాపకులు సమిష్టి కృషి వలన ఈ ఎన్ఎంఎంఎస్లో మనకు ఒక ప్రతి సంవత్సరము ఐదారు ఎన్ఎంఎస్ వస్తున్నాయి సార్. తర్వాత ఇంటర్మీడియట్లో కూడా మనకు డిస్టిక్లో ర్యాంక్ వచ్చింది లాస్ట్ ఇయర్. తర్వాత మన మండల్లో మనము టాప్ వన్ టూ త్రీలో ఉంటున్నాం సార్. కాబట్టి పిల్లలకు వీటితో పాటు మిగతా విషయాలు అంటే మీరు అన్నట్టుగా ఎంతమంది కో కరికులర్ అంశాల మీద కూడా మనం పట్టు సాధించే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మేము మా ప్రయత్నం మా వంతు మాత్రం కృషి చేస్తున్నాం సార్. సో ఈ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం సార్.
సార్, అన్నం ఉడికిందా లేదా అని ఒక ఒక గింజను పట్టుకుంటే తెలిసిపోద్ది మీకు. ఇప్పుడు మీరు ఇక్కడ అక్కడ విజువల్ చూస్తే I love my school అని రాసుకున్నారు, I I love my job అని రాసుకున్నారు. దాన్ని చూస్తే మీ మీ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో ఆ పేరెంట్స్ గురించి కూడా దగ్గర గురించి కూడా తెలుసుకున్నాం మేము. మీ గురించి చాలా సహకరిస్తారు, చాలా మంచిగా పిల్లలకు పాఠాలు నేర్పడము, ఫ్యాకల్టీని కరెక్ట్గా పద్ధతిలో ఉంచుకోవడము ఉంచడము అనే పద్ధతి మీరు వ్యవహరిస్తారు, మీ వ్యవహార శైలి ఎట్లా ఉంటుందని చెప్తా ఉన్నారు. దీనికి మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
సార్, యాజ్ ఏ ఫ్యాకల్టీగా ఈ ఏదైతే బెటర్మెంట్ ఉన్నదో, ఏదైతే మనకు అప్లాజెస్ వస్తున్నాయో అవన్నీ కూడా మొత్తం ఇన్స్టిట్యూషన్కి చెందుతారు సార్. ప్రతి ఒక్కరూ దీని కొరకు కృషి చేస్తున్నారు. సో ఈ విధంగా గుర్తింపు పొందడం మా పాఠశాల చాలా సంతోషంగా ఉంది. దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మా వంతు ఎటువంటి లోపం లేకుండా ప్రయత్నం చేయడానికి ఎల్లవెల్లా మేము మరి మా ఫ్యాకల్టీ కృషి చేస్తాం సార్.
సార్, ఒక విషయము, మీ గ్రౌండ్ మీ మీ స్కూల్లో ఈ మోడల్ స్కూల్లో గ్రౌండ్ కూడా ఎక్కువ లేదు, ఇటు సైడ్ వచ్చి గ్రౌండ్ కూడా ఎక్కువ లేదు, అక్కడ గేట్ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యి ఉంది, కొంచెం డే గేట్ గేట్ పైన మోడల్ స్కూల్ అని రాసింది, అది కూడా డ్యామేజ్ అయ్యింది, అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఎప్పుడు మీరు ఎప్పుడు అంటే మీ పై అధికారుల దృష్టికి తీసుకుపోలేదా సార్?
సార్, అది గేట్ డ్యామేజ్ అండ్ గేట్ పైన సార్ అది ఫ్లోర్ ఉంటుంది.
అదే
అది డ్యామేజ్ ఎందుకంటే ఆ పర్పస్ చెప్తాను సార్. మాకు బోర్ ప్రాబ్లం వచ్చింది. ఇది ఇప్పుడు కాదు సార్, ఒక కొన్ని సంవత్సరాల క్రితము బోర్ ప్రాబ్లం వస్తే బోర్ లోపల రావడానికి అప్పుడు పైకి ఉంటుండే సార్ బోర్లు. ఆ బోర్లు లోపల రావడం కూడా రాలేదు. అప్పుడు మేమేం చేస్తామంటే ప్రయత్నం చేస్తాం లోకల్ అథారిటీస్తో కలిపి మరి అది కూలకూడదే లోపలికి వస్తుందా బోర్ అని ప్రయత్నం చేస్తాం. కానీ చాలా స్టాండర్డ్ ఉన్నది సార్, అది వెళ్ళలేదు. కాబట్టి ఆ బోర్ కాకుండా మళ్ళీ వేరే రకమైన బోర్లు అండర్ ఎండలు వస్తాయి సార్, ఆ బోర్లతోటి చేయించాము. ఆ స్థలంలో అది పోయింది సార్, అంతే తప్ప అది కూలడం ఏం కాదు. దాన్ని చేయించాలంటే మళ్ళీ మన బడ్జెట్ కావాలా, అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక వెయిట్ చేస్తున్నాం సార్.
చేయాలి సార్. బడ్జెట్ అంటే ఎప్పుడన్నా అది పెచ్చులుడిపోయి కింద పడింది అనుకోండి, ప్రాణ నష్టము అంటే అంటే నష్టం జరుగుతుంది. ఆ నష్టం ప్రాణ నష్టం అని ఎందుకు అనుకోవాలి, కానీ నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలి, మేమే తీసుకుపోతాం. దాన్ని ఖచ్చితంగా మీరు మంచిగా వేయించుకోవాలి సార్, లేకపోతే ఇబ్బంది పడతారు. ఇంకోటి వచ్చి ఇక్కడ పిల్లలకి ఫస్ట్ ఏదైనా ఫుడ్ ఇన్స్పెక్షన్ ఇన్ఫెక్షన్ కానీ ఏదైనా లోపల వాళ్ళకి ఏదైనా బాధ కలగడం ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి వాటర్తో వస్తుంది. వాటర్ టీడీఎస్ అది ఉంటుంది కదా, టోటల్ డిజాల్వ్ సాలిడ్స్, ఈ పిహెచ్ వీటికి సంబంధించి ఇది ఉంటుంది కదా. వాటర్ ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు? మీ దగ్గర ఆర్ఓ ప్లాంట్ ఏమన్నా ఉందా?
సార్, మన డ్రింకింగ్ వాటర్ సంబంధించి మనకు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం మన విజీ గౌడ్ గారి ఆధ్వర్యంలో వారి ఫండ్ ద్వారా, ఎమ్మెల్సీ ఫండ్ ద్వారా మనకు ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. అది ఫైవ్ థౌజండ్ లీటర్స్ కెపాసిటీ గల ఆర్ఓ ప్లాంట్ కాబట్టి డ్రింకింగ్ వాటర్ సంబంధించి మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు సార్. ఆర్ఓ ప్లాంట్ ద్వారా మేము పిల్లలకి మరి మేము కూడా అవే వాటర్ తాగుతున్నాం సార్.
దానికి టెక్నీషియన్ ఎవరైనా ఉన్నారా సార్? ఎప్పటికప్పుడు దాన్ని రీజనరేషన్ బ్యాక్ వాష్ చేయాల్సి వస్తుంది, అవన్నీ చేస్తూ ఉన్నారా? దాన్ని అంటే చేయాలంటే ఒక టెక్నీషియన్ ఉండాలి. ఆ టెక్నీషియన్ మీరు పెట్టుకున్నారా లేకపోతే మీ ఫ్యాకల్టీలో ఎవరైనా చేస్తున్నారా?
టెక్నీషియన్ అంటే వాళ్ళు టెక్నికల్ టెక్నీషియన్స్ రిపేర్ వర్క్స్ వరకు వచ్చినప్పుడు వాళ్ళు క్వాంటిటీస్ చెప్తారు సార్, ఏ మోతాదులో ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎంత వాష్ చేయాలని. దాన్ని మా ఫ్యాకల్టీ ఒక ఇన్ఛార్జ్ హెల్త్ మేడం, తర్వాత మా సబార్డినేట్స్ ఇన్ఛార్జ్ తీసుకొని వాళ్ళు వాటిని నిర్వహించడం జరుగుతుంది సార్. స్పెసిఫిక్గా టెక్నీషియన్ అంటూ మన గవర్నమెంట్ ద్వారా ఈ ప్రతిపాదన లేదు సార్.
ఈ బ్యాక్ వాష్ లాంటివి చేస్తున్నారా సార్?
సార్ మనము ఎవ్రీ టూ త్రీ మంత్స్ ఒకసారి బ్యాక్ వాష్, లిక్విడ్ కలపడము అట్లాంటివి చేస్తుంటాం sir.
Every day twenty four అవర్స్లో ట్వెల్వ్ అవర్స్కి ఒకసారి ట్వెల్వ్ అవర్స్కి ఒకసారి చేయాల్సి ఉంటుంది సార్. దాని మీద మీకు అవగాహన కొంచెం తక్కువ ఉన్నట్టున్నది. సరే, అరో ఉంది కాబట్టి పిల్లలకు నో ప్రాబ్లము. ఇంకా వచ్చి ఇక్కడ మీకు మీ స్టాఫ్లో వచ్చి ఇటు స్కావెంజర్ కానీ, అటు ఏది అటెండర్ కానీ, ఇంకా నైట్ వాచ్మెన్ కానీ, ఇట్లా ఎవరు అందరూ ఉన్నారా సార్? మీరు ఎట్లా దాన్ని
సార్ మన ఈ సంస్థ ఏమో పెద్దది, మాకు నైట్ వాచ్మెన్ ఒకరు, సబార్డినేట్ ఒకరు మన అవుట్సోర్సింగ్ ద్వారా నియమించబడ్డాడు సార్. మిగతా వారు ఒకరు పీఈటీ గారు, తర్వాత కంప్యూటర్ ఆపరేటర్, వీరు నలుగురు మాత్రం అవుట్సోర్సింగ్. కాబట్టి ఇంత పెద్ద వ్యవస్థకి ఈ సబార్డినేట్ ఒకరు, తర్వాత night watchman night watchman okay నడుస్తుంది, కానీ సబార్డినేట్ ఒకరు అనేది కొద్దిగా కష్టతరంతో కూడిన పని. ఎందుకంటే ఈ పెద్ద బిల్డింగ్ని ఒకరే ప్రతిరోజు క్లీన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది సార్. ఒక ఫ్యాకల్టీ అంటే ఫ్యాకల్టీ సబార్డినేట్ కావాలని మనము ప్రతిపాదించడం జరిగింది. ఇక అన్ని మోడల్ స్కూల్స్తో పాటు అన్నట్టుగా ఇక గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఉంది సార్. వాళ్ళు ఏమైనా చేస్తే మాకు సంతోషం సార్, ఎందుకంటే సబార్డినేట్స్ ఖచ్చితంగా అవసరం ఉంది సార్.
ఎట్లా ఉంటుంది సార్? మిడ్ డే మీల్స్ ఎట్లా ఉంటుంది? అంటే మెనూ ప్రకారం చేస్తూ ఉన్నారా? వాళ్ళకు కూడా ఈ మధ్యలో జనవరి నుంచి జనవరి సెకండ్ వీక్ నుంచి ఇప్పటి వరకు వాళ్ళకు ఏంటి బిల్స్ కూడా రాలేదు. వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఇబ్బందులు ఉన్నాయని ఎక్కడా సహకరిస్తలేరు, మీకు సహకరిస్తున్నారు వాళ్ళు. మీ మన అంటే మీకు అదృష్టం, మీ అదృష్టము, మా అదృష్టము, పిల్లల అదృష్టం అనుకుందాము వాళ్ళు సహకరించడము. ఎందుకంటే నాలుగు నెలలు అప్పు చేసుకొచ్చుకుంటా షెట్టి దగ్గర కొమ్మడు అంటే దుకాణంలో అప్పు తీసుకొచ్చుకుంటా చేసుకో చేయడం అనేది అసాధ్యం సార్. అది వాళ్ళు ఎట్లా మీకు సహకరిస్తున్నారు?
సార్ వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలపడం జరుగుతుంది. అదే ఎప్పుడు రాలేదు సార్ బిల్స్ గురించి మేము ఇమీడియట్గా పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు మాకు కంటిన్యూస్గా పెడుతున్నారు. ఎప్పుడైతే బ్రేకేజ్ ఉన్నదో మొత్తం త్రూ అవుట్ డిస్టిక్ అట్లా ఉన్నప్పుడు మాత్రమే మాకు బ్రేక్ ఉన్నది ఒకసారి రెండు సార్లు. కానీ మిగతా విషయాల్లో వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. మా అల్టిమేట్గా ఏంటంటే పిల్లవాడికి మంచిగా పెట్టాలా అన్న దృష్టితోటి మేము కానీ ఎండిఎం వాళ్ళు కానీ సహకరిస్తున్నారు సార్. దానికి వలన పిల్లలకు కొద్ది మేరకు మంచి పెట్టడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం.
హాస్టల్ ఉందా సార్ దీనికి?
ఇది model school attached hostel sir, అంటే ఇది girls hostel, only for girls. అది కేజీబీ వాళ్ళు నిర్వహిస్తారు సార్.
అంటే ఎట్లా ఎట్లా వాళ్ళని ఎట్లా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు?
కేజీబీ స్పెషల్
వాళ్ళని అంటే మానిటరింగ్ ఎట్లా చేస్తూ ఉన్నారు వాళ్ళు?
సార్, ఇది సపరేట్ సార్. అంటే కేజీబీ స్పెషల్ ఆఫీసర్ ఉంటారు, మాకు కేర్ టేకరు, తర్వాత ఏఎన్ఎం, తర్వాత ఇద్దరు ముగ్గురు వంట వాళ్ళు, వాళ్ళ ద్వారా వాళ్ళు నిర్వహిస్తారు. సపరేట్ ఉంటారు sir. They will look after. వాళ్ళు మార్నింగ్ అటు ఉంటారు, మాకు డే స్కాలర్ లాగానే వాళ్ళు పిల్లలు వస్తారు సార్, గర్ల్స్.
సార్, మోడల్ స్కూల్లో పిల్లవాడు జాయిన్ కావాలంటే ఏం చేయాలి?
సార్ ఆరో తరగతి నుంచి పదో తరగతి తరగతి వరకు ప్రతి సంవత్సరం ఎంట్రన్స్ నిర్వహిస్తారు సార్. ఏప్రిల్లో ఈసారి ఆల్రెడీ అయిపోయింది. ఇంటర్మీడియట్కి సపరేట్ నోటిఫికేషన్ ఇస్తారు, వాళ్ళు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా. సో అప్లై చేసుకొని ఎంట్రన్స్ సిక్స్త్ టు టెన్త్ ఏమో ఎంట్రన్స్ రాసిన పిల్లల నుంచి అక్కడ నుంచి మనకు లిస్ట్ వస్తే రిజర్వేషన్ ప్రాతిపదికన వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం వేకెన్సీ వారీగా. ఇంటర్మీడియట్కి రిజర్వేషన్ వారీగా వాళ్ళు అప్లై చేసిన దాన్ని బట్టి లిస్టులు ప్రకటించి వారి కౌన్సిలింగ్ తీసుకొని తీసుకోవడం జరుగుతుంది సార్.
కొన్ని మిగిలి ఉంటాయి సార్ సీట్లు, అంటే వాళ్ళు రారు, రాకుండా ఆ సీట్ అట్లనే మిగిలిపోయి ఉంటుంది. వాటిని ఎట్లా ఏం చేస్తారు?
స్కూల్ సంబంధించి దాదాపు ఇక మీకు తెలిసిన విషయమే, డిమాండ్ ఎక్కువగా ఉంటుంది సార్. మిగిలిన చివరికి అంటే లాస్ట్కి ఏమన్నా ఒకటి రెండు ఉంటే మాత్రం ఒక టైం షెడ్యూల్ ఉంటుంది సార్. ఆ షెడ్యూల్ లోపల మిగిలిన పిల్లలు అంటే ఫస్ట్ ఫేజ్ అయిపోతుంది, సెకండ్ ఫేజ్ అయిపోతుంది, థర్డ్ ఫేజ్ అయిపోతుంది. అట్లా అందరు అయిపోయిన తర్వాత కూడా ఇంకా కొద్దిగా టైం ఉంది మనకు షెడ్యూల్ ప్రకటించే ప్రకారం టైం ఉందంటే మేము ఎవరైతే రాసి ఉంటారో పిల్లలు ఎగ్జామ్ రాసి ఉంటారో వాళ్ళని కాల్ ఫర్ చేసి తీసుకుంటాం సార్. ఒకవేళ ఎగ్జామ్ రాసిన పిల్లలు కూడా మాకు అవైలబిలిటీ లేరన్నప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా సరే అప్లై చేసుకుంటే మనం వాళ్ళకి తీసుకుంటాం సార్. అది కూడా ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ లోపలే అది దాటిందంటే వేకెన్సీ అట్లే ఉంటుంది, అది నెక్స్ట్ ఇయర్ క్యారీ అవుతుంది సార్.
రికమెండేషన్ పనిచేస్తుందా సార్?
సార్
రికమెండేషన్ పనిచేస్తుందా
సార్ ఇది గవర్నమెంట్దే కదా సార్, గవర్నమెంట్ కాబట్టి ఇక ఫస్ట్ యాజ్ పర్ రిజర్వేషన్ నామ్సే సార్. ఖాళీగా ఉంటే ఏ పిల్లవాడని రావచ్చు, మేమే ఫోన్ చేసి పిలుస్తాం సార్. ఖాళీగా ఉందనుకోండి, ఎగ్జామ్ రాసినోడు పిల్లవాడు ముందు వాళ్ళని ప్రిఫర్ చేస్తాం, ఎగ్జామ్ రాసిన పిల్లలు, తర్వాతనే మిగిలిన ఖాళీ ఉంటాయి సార్. ఇంకా రికమెండేషన్స్ అనేవి ఇంకా మనకి ఉంటుంది సార్.
సార్? ఈ కా ఈ స్కూల్లో మీరు ఈ కాలేజీ స్కూల్ని మెయింటైన్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే మీరు జాయిన్ అయిన దీంట్లో జాయిన్ అయిన నుంచి ఇప్పటి వరకు మీకు వచ్చిన అవార్డులు ఏమైనా ఉన్నాయా? దాని గురించి ఏమైనా చెప్తారు?
సార్ మేము కళాశాల ప్రారంభించేపటి నుంచి పాఠశాల ప్రారంభించేప్పటి నుంచి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఎస్సిలో ఉత్తీర్ణత సాధిస్తూ వచ్చాం. ఒకటి రెండు సంవత్సరాలు మినహా మిగతా సంవత్సరాలు కూడా హండ్రెడ్ పర్సెంట్. దానికి సంబంధించి మనము సిఎన్డిఎస్సి ద్వారా అవార్డు పొందడం జరిగింది. ఆ హండ్రెడ్ పర్సెంట్ వచ్చినప్పుడు కలెక్టర్ గారు యోగితా రాణా గారు వారి ద్వారా కూడా మేము రెండు సందర్భాల్లో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి మా సంస్థకు వచ్చింది సార్.
ఈ ఫ్యాకల్టీ ఈ ఫ్యాకల్టీ ఏదైతే ఉందో ఫ్యాకల్టీ మీటింగ్ ఏమైనా అరేంజ్ చేస్తారా సార్? ఎప్పుడే ఎప్పుడెప్పుడు అరేంజ్ చేస్తారు? వాళ్ళ నుంచి మీకు కంప్లైంట్లు ఏమొస్తున్నాయి సార్?
ఫ్యాకల్టీకి మనకు ప్రతి మీటింగ్ ఉంటాయి కదా సార్, వాళ్ళకి ఫ్యాకల్టీ మీటింగ్, మనకు స్టాఫ్ మీటింగ్ ఉంటుంది. స్టాఫ్ మీటింగ్లో మనం ఏమైనా సమస్యలు ఉన్నా వాటి గురించి చర్చిస్తాం, పిల్లల గురించి చర్చిస్తాం. వాళ్ళు ఏమైనా ప్రతిపాదనలు పెడితే లేదా ఏ విధంగా ముందుకెళ్దామని చెప్తే దాన్ని మనం సాల్వ్ చేసుకుంటూ వెళ్తాం సార్. ప్రతి మంత్ ఒకసారి మనం ఫ్యాకల్టీ మీటింగ్ మనం పెట్టుకుంటాం సార్.
డిజిటల్ క్లాసులు కూడా జరుగుతున్నాయా సార్? డిజిటల్ క్లాసులు జరిగితే దానివల్ల పిల్లలకు ఎట్లాంటి ఉపయోగం ఉంటుంది
సార్? డిజిటల్ క్లాసు వాళ్ళకు టైం టేబుల్లోనే పొందుపరచడం జరుగుతుంది సార్. వాళ్ళకు స్పెసిఫిక్ క్లాసెస్, ఆ క్లాస్ వల్ల వాళ్ళకు ఫిజికల్గా అంటే వాళ్ళు భౌతికంగా వాటిని చూడడం ద్వారా వాళ్ళు నేర్చుకోవడం ఎక్కువ జరుగుతుంది సార్. కాబట్టి వాళ్ళకు అసిమిలేషన్ అనేది జరుగుతుంది. దాని వలన డిజిటల్ క్లాస్ వలన భౌతికంగా చూడడం వల్ల పిల్లలు బాగా నేర్చుకుంటారు సార్.
సార్? ఇప్పుడు ఇప్పుడు కొత్తగా మీ దగ్గరికి మీ దగ్గరికి జాయిన్ అయిన పిల్లలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఒకటే సార్, ఇక్కడ ఉన్న స్టాఫ్ మొత్తం కూడా పిల్లల అభ్యున్నతికై ప్రయత్నం చేయడానికి చేస్తారు కాబట్టి పిల్లలు ఇతర వ్యసనాలకు, అంటే ఈరోజు మనకు తెలిసిందే అంత ఫోను అడిక్షన్ అవుతున్నది, అట్లాంటివి వ్యసనాలకు లోను కాకుండా ఇక్కడ టీచర్లు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఫాలో అయ్యి రెగ్యులర్గా రాగలిగితే వాళ్ళ భవిష్యత్తు మంచి చేసే అవకాశం మాకు ఉంటుంది. మేము ఆ విధంగా ప్రయత్నం చేస్తాం సార్.
ఇప్పుడు మీ దగ్గర చదువుకొని ఒక ఉన్నత స్థాయిలకు చేరుకున్న పిల్లలు ఎవరన్నా ఉన్నారా? అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ ఇంటర్ వాళ్ళు వేరే దగ్గర చదువుకొని వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు అని చెప్పి మీ దగ్గరికి, అంటే మీకు తెలిసింది ఏదన్నా ఉందా?
ఉన్నారు సార్. మనకు నీట్లో నీట్లో ఉన్నారు పిల్లలు, తర్వాత గేట్ చేశారు పిల్లలు, తర్వాత కొంతమంది కార్పొరేట్ కళాశాలలో కూడా పెద్ద హై పర్క్ మీద పనిచేస్తున్నారు సార్. ఆ పిల్లలు వచ్చి మనకు తర్వాత కొంతమంది మొన్న నేషనల్ సెలక్షన్స్ అనేవి కదా సార్, పోస్ట్ ఆఫీస్కి సంబంధించి వాటికి సంబంధించి ఇక చిన్న చిన్నవి అది కానిస్టేబుల్ అవి ఉంటాయి సార్. పది పదిహేను మంది పిల్లలు ప్రతి సంవత్సరం వస్తుంటారు. వాళ్ళు సంతోషంగా ఏమైనా చాక్లెట్ ఇచ్చినప్పుడు లేదా స్వీట్ ఇచ్చినప్పుడు మాకు చాలా సంతృప్తి పొందుతాం సార్.
అది అది మీ మొహం చూస్తేనే హ్యాపీగా కనిపిస్తా ఉన్నారు సార్. వాళ్ళు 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 మీరు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళు మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని చూస్తేనే కనిపిస్తుంది సార్. అంత సంతోషంగా చెప్తా ఉన్నారు. వాళ్ళు ఒక స్థాయిలో చేరుకున్నందుకు మీకు సంతోషంగా ఉంది. ఇంకా వచ్చి వీళ్ళు ఇక్కడ ఇక్కడ నుంచి అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వెళ్ళే బయటకు వెళ్ళేటప్పుడు వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇక్కడే సార్ వారు ఏది సెలెక్ట్ చేసుకున్నా, ఇంటర్మీడియట్ తర్వాత ఏది సెలెక్ట్ చేసుకున్నా వారు అహర్నిశలు వాటికి కృషి చేయాలి. షార్ట్ కట్ అంటూ ఏమీ లేదు. కొద్దిగా కష్టపడాలా, ఒక్క రెండు మూడు సంవత్సరాలు వాళ్ళు కష్టపడితే వాళ్ళ భవిష్యత్తు మంచిగా అవుతుంది. వాళ్ళకు ఇంకా ఏమైనా గైడెన్స్ అవసరం ఉన్నా కూడా మా ఫ్యాకల్టీ అందజేస్తారు సార్. అంటే దీని తర్వాత ఏది చేస్తే, ఏ కోర్స్ చేస్తే బాగుంటుంది, ఏ విధంగా వెళ్తే బాగుంటుంది. ఒకవేళ పేరెంట్స్ కూడా అందరూ ఎడ్యుకేటెడ్ ఉండరు కదా సార్, వాళ్ళు మనకు అప్రోచ్ అయినప్పుడు మేము మంచి పిల్లలు అంటే స్వతహాగా చెప్తూనే ఉంటాం. మిగతా వాళ్ళు కూడా ఈ గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. వాళ్ళ కెరీర్ మౌల్డ్ చేయడానికి మన ఫ్యాకల్టీ మొత్తం కృషి చేస్తారు సార్.
ఈ పిల్లవాళ్ళు ముఖ్యంగా విద్యార్థులు ముఖ్యంగా బాలికలు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడానికి మీరు ఏ ఏ రకమైన ప్రణాళికలు చెప్తా ఉన్నారు సార్ వాళ్ళు?
సార్, బాలికల వాళ్ళ సంరక్షణ కొరకే బాలికలకు సంబంధించి ముందు హెల్త్ అండ్ హైజీన్కి సంబంధించి మనకు ఈ పిఎం శ్రీ, ఇంకొక విషయం మనది పిఎం శ్రీ స్కూల్లో ఒకటి సార్. అది కాబట్టి ఆ పిఎం శ్రీలో భాగంగా గర్ల్ చైల్డ్ ఎంపవర్మెంట్ కమిటీ అని ఒకటి క్రియేట్ చేస్తాం సార్, ఫామ్ చేస్తాము. ఫామ్ చేసి వారికి కొన్ని క్లాసెస్ ఇప్పిస్తాం. అంటే డిజిటల్ లిటరసీ, తర్వాత లీగల్ లిటరసీ, తర్వాత వీటి హైజీన్, హెల్త్ అండ్ హైజీన్ ఒక డాక్టర్ ద్వారా ఆ విధంగా కొన్ని క్లాసెస్ ఇప్పిస్తాం. వారి పిల్లలు సిక్స్త్ టు ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా వారికి విషయాల గురించి అవగాహన చేపిస్తాం. మరియు మార్షల్ ఆర్ట్స్, ఈ పిఎంసీలో మనకు మార్షల్ ఆర్ట్స్ ఉన్నది సార్. ఆ మార్షల్ ఆర్ట్స్ కూడా మనము ఇప్పటి నుంచి మనము వాళ్ళకి నేర్పిస్తాం సార్.
ఎట్లా ఉండాలంటారు బయటకు బయటకు వెళ్ళిన తర్వాత పిల్లలు తమ తమను కాపాడుకోవడానికి ఎట్లా ఎట్లా ఉండాలి? వాళ్ళు వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది? ఒక ఒక పాప ఒకరు బయటకు వెళ్తూ ఉంటే వాళ్ళకి ఏదన్నా సమస్య ఎదురైనప్పుడు వాళ్ళు ఏం చేయాలి?
సమస్య ఎదురైతే ఇమీడియట్గా సార్ వాళ్ళకు పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంటుంది, జీరో వన్ జీరో, ఆ ఫోన్ నెంబర్స్ కాల్ చేయాలా, లేదా స్కూల్కు చేయాలి. ఏ బయట బయట జరుగుతుంది, లోపల అయితే ఏముండదు. బయట ఏదైనా జరిగితే ఇమీడియట్ చేయాలి. వాళ్ళని వాళ్ళని కాపాడుకునేటట్టుగా ఉండాలి. అందులో భాగంగానే ఈ పిఎం శ్రీ ద్వారా వాళ్ళకు శిక్షణ అందించడం జరుగుతుంది. అది వాళ్ళకు ఇంప్లిమెంట్ కాగానే వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళని కాపాడగలుగుతారు. ఇది వాళ్ళు అప్రోచ్ చేయాల్సింది మొట్టమొదటిగా వాళ్ళ పోలీస్ స్టేషన్, తర్వాత స్కూల్ నెంబరు, ఒక నెంబర్స్ ఇచ్చి ఉంటాం. ఆ వాటికి కాల్ చేస్తే ఇమీడియట్ రిలీఫ్ అనేది వాళ్ళకి జరుగుతుంది సార్. వాళ్ళు వాళ్ళని కాపాడడానికి మార్షల్ ఆర్ట్స్ ఉపయోగపడుతుంది.
కొత్తగా ఇంటర్ విద్యార్థులు మీ దగ్గరికి అంటే టెన్త్ క్లాస్ నుంచి ఎవటైపోయినా కూడా మళ్ళీ విద్యార్థులు వస్తారు కదా ఫ్రెష్గా, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒకటే సార్, ఇక్కడ రెగ్యులర్గా వచ్చి మా దగ్గర పరిశీలిస్తే చాలామంది నైంటీ ఎయిటీ పర్సెంట్ గర్ల్స్ ఉంటారు, ట్వంటీ పర్సెంట్ బాయ్స్ ఉంటారు సార్. అంటే రెగ్యులర్గా పాఠశాలకు వచ్చి కళాశాలకు వచ్చి రెగ్యులర్గా కళాశాలకు వచ్చి పిల్లలు వాళ్ళు మన అధ్యాపకులు చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తూ అన్ని పరీక్షలు రాస్తే ఖచ్చితంగా వాళ్ళు మంచి పర్సంటేజ్ తోటి పాస్ కావడం జరుగుతుంది సార్. దాంతో పాటు వాళ్ళకి క్రమశిక్షణతో కూడిన విద్య, విలువలతో కూడిన విద్య ఇవ్వడానికి మా ప్రయత్నం సార్. అందులో సక్సీడ్ అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తి చెందుతాం సార్.
సరే, ఇక్కడ డైనింగ్ హాళ్ళు అవన్నీ అవంతా మెయింటైన్ చేయడానికి మిడ్ మీ వీళ్ళని చేయడానికి వైండర్స్ కానీ వాళ్ళందరినీ మీరే పెట్టుకుంటారా, మిడ్ మీల్స్ ఏజెన్సీ చూసుకుంటారా సార్?
డైనింగ్ హాల్ అంటూ మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే లేదు సార్. ఓన్లీ మన జడ్పీతో పాటు శాంక్షన్ అయిన ఒక రూమ్ ఉంది, దాంట్లో వాళ్ళు మనకు ఎండిఎం సర్వ్ చేస్తున్నారు. వాటికి ప్రతిపాదనలు పంపాం సార్. కొన్ని ప్రతిపాదనలు మేము ఎమ్మెల్యే గారికి కూడా పెట్టాము. So sanction higher authority sanction చేయగానే అది ఉంటే బాగుంటుంది సార్. ఎక్కువ స్ట్రెంత్ కాబట్టి పిల్లలు పిల్లలకి ఫెచ్చింగ్ ఉంటుంది సార్.
అదే సార్, పిల్లలు బయట తింటూ ఉన్నారు, వర్షం పడింది, ఇటు సిటీకి చాలా దూరం ఉంది ఇది ఈ మోడల్ స్కూల్ కదా సార్. అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఇబ్బంది, కానీ చదువు కోసం రావాలి. కాకపోతే ఇక్కడ అడవికి అటాచ్ అయ్యి ఉంది. ఈ బయట తినడము, బయట పిల్లలు తిరగడము, అవారా కూడా కూడా లేదు. పిల్లలు తిరగడం వల్ల చిన్న చిన్న పురుగో అదో ఇదో ఏదన్నా జరిగితే బాధ్యులు మీరు అవుతారు కాబట్టి నేను అడిగినా సార్. అది అది కొంచెము డైనింగ్ హాల్ ఏర్పాటు చేసుకొని ఈ గ్రౌండ్ కూడా కొంచెం పెంచుకొని ఏదైతే బయట గేటుకు పైన ఉన్న బోర్డు ఏదైతే ఉందో అది కూడా ఏర్పాటు చేసుకుంటే ఇంకా వేరే ప్రాబ్లమ్స్ ఇక్కడ ఏం లేవు సార్. మంచి మంచి స్కూలు, మోడల్ స్కూల్లో మాకు మాకు సీట్ వస్తే ఎంత మంచిగా ఉంటుంది అని చెప్పి చాలామంది తల్లిదండ్రులు ఇలా కోరుకుంటా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ స్కూల్కు మంచి పేరు ఉంది. చివరి అది అట్లా ఉంచితే చివరిగా మా తల్లిదండ్రులకు, ఫ్యాకల్టీకి, ఇటు విద్యార్థిని విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
సార్, మీరు చెప్పిన అంశాలు కూడా పరిగణలో తీసుకుంటాం సార్. మా వంతు అయితే అది చేస్తాం. మరి ఆ హయ్యర్ అథారిటీస్ కూడా ప్రపోజల్ పంపుతాం. ఇక మా స్టాఫ్ విషయానికి వస్తే అంత సమిష్టి కృషి సార్. అందరూ కలిసి పనిచేస్తేనే ఒక సంస్థ అనేది విజయం సాధిస్తుంది. ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తాం సార్. మరియు విద్యార్థులకు రెగ్యులర్గా రెగ్యులర్గా వచ్చి క్రమశిక్షణతో కూడిన విలువతో కూడిన విద్యను పొందడానికి ప్రయత్నం చేయండి. ఇంటి దగ్గర కూడా పేరెంట్స్ అదే బాధ్యతను తీసుకుంటే మనము ఈ ట్రయాంగులర్ సార్, పేరెంట్స్, మన ఫ్యాకల్టీ, స్కూలు ప్లస్ విద్యార్థులు ముగ్గురు కూడా ట్రయాంగిల్ యొక్క మూడు ఎడ్జెస్ మూడు కలిస్తేనే ఈ విద్య అనేది విజయం చెందుతుంది సార్. దాని కొరకు అందరూ కూడా స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా ప్రయత్నం చేయాలి sir. One of the stake holders మేము మా వంతు ప్రయత్నం మేము చేస్తాం.
చూసాం కదా రాజేంద్ర సాహెబ్ గారు ఏం చెప్తా ఉన్నారు ప్రిన్సిపల్ సార్ అని అంటే, విద్యార్థులు ఇటు ఫ్యాకల్టీ ఇటు తల్లిదండ్రులు అందరి కోఆర్డినేషన్ ఉంటే పిల్లలు మంచిగా చదువుకుంటారు. మేము అలా కోఆర్డినేట్ చేసి పిల్లల్ని మంచి స్థాయికి పంపిస్తూ ఉన్నాము. ఎల్లవేళలా స్కూల్ గురించే, ఈ స్కూల్ కాలేజ్ గురించి ఆలోచిస్తూ పనిచేస్తాను అని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి Chattam Tv.